జై వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ఆదేశాల ప్రకారం డిస్టిక్ రెండు వందల ఏడు ఏ ప్రెసిడెంట్ వాసవియన్ గర్రె సాహితీ ఆధ్వర్యంలో వికలాంగులకు బిస్కెట్లు, పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే టీచర్స్ డే సందర్భంగా వాసవియన్ బొగ్గారపు హరికృష్ణ గారిని మరియు జర్నలిస్ట్ సిగుళ్లపల్లి శ్రీనివాసులు గారిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంకు వాసవి క్లబ్ సభ్యులు మరియు వాసవి club international programme coordinator Garre Venkata Satyanarayana పాల్గొనడం జరిగింది.
ఆ, ఈరోజు వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి వాళ్ళు కూడా తను సంపాదించుకున్న దాంట్లో పది పర్సెంట్ ఐదు పర్సెంట్ దానగుణం కలిగి, మనకంటే అంటే మనం ఒక స్టేజ్లో ఉన్నాం, మనకు తిండికి బట్టకు ఏం ఇబ్బంది లేకుండా ఉంది, మనం మన వంతు సాయంగా లేని అనాథలకి మనకు తోచిన చీమ అంత అయినటువంటి చీమ చీమమైన కానీ సాయం చేయాలి అనేది ప్రతి వాళ్ళలో సమాజంలో ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవడం కోసం ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ప్రజలకు సందేశాన్ని అందించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం చేపట్టడము వాసవి క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.